నెల్లూరు నగరంలోని రామచంద్రరెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం లైన్ కోట శ్రీనివాసులు, లైన్ కోట వంశీకృష్ణ గారి తండ్రి కోట వెంకటేశ్వర్లు వర్ధంతి సందర్భంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుధీర్, హర్షిత్, శ్రీనివాసులు, పినాకిని Lions Club president Sunil Babu, secretary T V Surendra, lion Hanumantharao, Subrahmanyam, Lakshmi తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా నాన్న ట్వంటీ ఫోర్త్ వర్ధంతి సందర్భంగా రామచంద్రరెడ్డి హాస్పిటల్లో అన్నదానం చేస్తున్నాము. నేను, మా తమ్ముడు వంశీకృష్ణ, సుధీరు, మా అబ్బాయి హరి జయవర్ధన్.
ఈ రోజు అన్నదాన కార్యక్రమం ఎంతమందికి నిర్వహించారన్నా?
నూట యాభై మందికి అన్నదానం చేస్తాం.
ఎవరు ఆధ్వర్యంలో, ఎవరు సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది ఈ అన్నదాన కార్యక్రమం?
కోట శ్రీనివాసులు వాళ్ళ బ్రదర్స్, కోట వంశీకృష్ణ, కోట సుధీర్ వాళ్ళు.
అండి, ఈ కోట వెంకటేశ్వర గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మేము అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము.
నా పేరు M J F Lion G Sudheer Babu, Lions Club of Nellore Pinakini ప్రెసిడెంట్ని. ఈరోజు సర్వీస్లో భాగంగా మీల్స్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమం పీపీసీ రామచంద్ర హాస్పిటల్ నందు జరుగుతుంది. దీన్ని సహకరించిన మా లయన్ మెంబర్స్, సీనియర్ సభ్యులైనటువంటి కోటా శ్రీనివాసులు, వంశీకృష్ణ గారు, సుధీర్ గారు, వాళ్ళ ముగ్గురి సంయుక్త ఆధ్వర్యంలో వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం ఇక్కడ దాదాపు నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమం చేశాము. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you. Long live Lion.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.